నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేడు నూరి ఫాతిమా నామినేషన్ దాఖలు చేశారు. మంగళదాస్ నగర్ నుండి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వరకు వైసీపీ పార్టీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. నూరి ఫాతిమాకి మద్దతుగా రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, ఎమ్మెల్యేలు ముస్తఫా, మద్దాలి గిరిధర్ ర్యాలీలో పాల్గొన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి నామినేషన్ పత్రాలను ఆర్ఓకు అందజేశారు. నామినేషన్ కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ ర్యాలీలో పాల్గొన్న పార్టీ శ్రేణులకు నూరి ఫాతిమా కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మరి పంతొమ్మిదో తారీఖున నామినేషన్ వేయటం జరిగింది. మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశానికి నిజంగానే కట్టుబడి ఉంటాను. ప్రజల సేవ లక్ష్యం అన్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా ఉందో అదే విధంగా గుంటూరు తూర్పు ప్రజలకు ఎప్పుడు వెన్నంటే ఉంటూ నా మొదటి అడుగైన ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. మరి నాన్నగారు పది సంవత్సరాలు ప్రజాసేవే లక్ష్యంగా మరి ప్రతి గుంటూరు తూర్పులో ఎక్కడ వెళ్ళినా కూడా ఆదరణ ఈరోజు మరి మూడోసారి మరి విజయవంతంగా ఈరోజు ర్యాలీ నిర్వహించిన దానికి ఎండ లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. అభిమానులు, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఇదే విజయం. దీన్ని బట్టే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఎలా ఉన్నారు, అలాగే గుంటూరు తూర్పు ప్రజలు నా కోసం ఏ విధంగా మరి ప్రతి ఒక్కళ్ళు వెన్నంటే ఉన్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఇంకొక ఇరవై నాలుగు రోజులు ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు రోజుల్లోనే విజయ్ ఢంకా ఎలా ఉంటది అని చెప్పి మే పదమూడో తారీఖున ప్రజలందరూ వాళ్ళు ఓటు హక్కును వినియోగించి చూయిస్తామని చెప్పి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలు కొనసాగాలన్నా మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా మేము కూడా అదే విధంగా కృషి చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లో నడుస్తూ ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తాను. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.
భగవంతుడి ఆశీస్సులతో, అదేవిధంగా గవర్నర్ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు నా కూతురు నూరి ఫాతిమా నామినేషన్ వేయడం జరిగింది. గుంటూరు నగర ప్రజలు కూడా నేను అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే రెండు సార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. అదేవిధంగా ఈ రోజు కూడా అదేవిధంగా గుంటూరు నగర ప్రజలందరూ కూడా ముస్తఫా కూతుర్ని గెలిపించాలి. ఎందుకు గెలిపించాలంటే వాళ్ళు కష్టపడే వాళ్ళు, కష్టపడతారు, కష్టపడి పనిచేస్తారు. అలాంటి వాళ్లే రాజకీయ నాయకులుగా కావాలనేది గుంటూరు ఏ మూలకి వెళ్ళినా అదేవిధంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల్ని కూడా ముందు తీసుకెళ్ళడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గుంటూరు నగర ప్రజలకు సంబంధించి ముప్పై మూడు మూడు వేల ఇళ్ళు ఇళ్ళ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ మూలకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ మంచి స్పందన, నూరి ఫాతిమాకి ఓటేస్తాం, గెలిపిస్తాం అంటే ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక పార్టీ, అందరూ కూడా కలిసి మీ నూరి ఫాతిమాని తప్పకుండా గెలిపించే బాధ్యత మాది మాది అని చెప్తుంటే నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అని చెప్పేసి నేను ఏ తల్లి దీవించిందో, ఏ తండ్రి దీవించాడో, ఈ రోజు కూడా గుంటూరు నగరంలో మనకి ఆ వి ఆ విధమైన ఆదరణ ఉందంటే నిజంగా అది భగవంతుడి భగవంతుడి వరంగా అయితే నేనైతే భావిస్తున్నా. అందుకనే ప్రజలను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషి, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారో ప్రజలందరూ తెలుసు. అలాంటిది ఈరోజు కొంతమంది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం, మరి గుళ్ళు ఆ గుళ్ళ ఈ గుళ్ళకు సంబంధించి కానివ్వండి, లేకపోతే మసీదులు తీసేస్తాం, చర్చిలు తీసేస్తాం అని చెప్పి చెప్పడం నిజంగా ఇది మానవత్వమా అని చెప్పి నేనైతే తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనుషులందరం మనం ఒకటే, మనం అందరం ఒక మానవులం, మన భారతదేశంలో పుట్టిన వాళ్ళం. మరి అలాంటిది అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాసిన రాజ్యాంగ విధిని మొత్తం ఈ రా ఈ భారతదేశంలో ప్రతి కులం, ప్రతి మతం అందరూ బతికే విధంగా మరి ఆయన అడుగులు వే అడుగు వేసి ఆ రోజు మనందరూ చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రకరకాలుగా ఉంది. అందుకనే రేపు రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను అన్నమాట.
అందరూ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు మన భారతదేశంలో జరుగుతున్నటువంటి దారుణాలు చూస్తుంటే లౌకికంగా మనం చాలా వెనుకబడి ఉన్నాం. దక్షిణ భారతదేశంలో ఎటువంటి విలువలేని పార్టీని తీసుకొని పొత్తులు పెట్టుకొని బుల్డోజర్ సంస్కృతిని తీసుకొని వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. మన సమాజానికి ఉన్న నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేసి సిఏఏని అమలు చేయడంలో తప్పు లేదు అన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా పయనిస్తున్నారు. కానీ ఆయనకి డిపాజిట్లు కూడా వచ్చే అవకాశం లేదని కనపడుతుంది. ఇప్పుడు దాకా మేము ముస్తఫా గారిని ఎమ్మెల్యే గెలిపించుకున్నాం. ఇప్పుడు నూరి ఫాతిమా గారిని ఎమ్మెల్యే గెలుచుకోబోతున్నాం. నూరి ఫాతిమా గారు మహిళ ఎందుకు అవసరం అని అనుకోవచ్చు, కానీ ఈరోజు మహిళా సమస్యల మీద మాట్లాడే వాళ్ళు చాలా కరువయ్యారు. కాబట్టి మహిళల సమస్యలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, మహిళా సమస్యల మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నూరి ఫాతిమా గారిని గెలిపించుకుంటే మా గుంటూరు ఈస్ట్లో ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉంటారు. ఒక పక్క ముస్తఫా గారు ఉంటారు, ఒక పక్క నూరి ఫాతిమా గారు ఉంటారు. గుంటూరు ఈస్ట్లో ఇరవై నాలుగు గంటలు అవైలబుల్గా ఉండి మూడు వందల అరవై రోజులు ఒక పక్క కూతురు, ఒక పక్క తండ్రి ఇద్దరు సేవ చేసేందుకు ముందుకు వచ్చారు. కాబట్టి అందరూ మంచి మెజారిటీతో గత రెండు వేల పద్నాలుగులో నాలుగు వేలతో గెలిచారు, పంతొమ్మిదిలో ఇరవై రెండు వేలతో గెలిచారు. ఇన్షాల్లా.